చింతల వెంకటరమణ ఆలయం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో పవిత్ర పెన్నానది ఒడ్డున ఉంటుంది ఈ క్షేత్రం. ఇక్కడి ప్రధాన దైవం శ్రీ వెంకటేశ్వర స్వాముల వారు. స్వామివారు పూర్వం చింత చెట్టు త్వరలో దొరకడం వలన ఈ క్షేత్రానికి చింతల వెంకటరమణ అని పేరు వచ్చింది. ఈ ఆలయంలోని స్వామివారి విగ్రహం సుమారు 10 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో విజయనగర రాజులు నిర్మించారని ఆలయ చరిత్ర చెబుతుంది. ఈ ఆలయంలో శిల్ప సంపద అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలో శిల్పాలను మలుచుటకు శిల్పులను వారణాసి నుండి ప్రత్యేకంగా రప్పించారు. ఈ ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన సూర్యకిరణాలు నేరుగా స్వామివారి పాదాలను త్రాకుతాం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ దుర్గాష్టమి నుండి బహుళ విధియ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో హంపీలో వలె రాతిరథం ఉండటం ఈ ఆలయం యొక్క మరి యొక్క ప్రత్యేకత. ఈ ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో నడపబడుతున్నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.